నమస్తే, నేను మీ Journalist Vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
సార్ ఎలా ఉన్నారు?
Yeah fine, thank you.
Ravindrababu గారు, జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం గాజు గ్లాసును అంటే జనసేనని పార్టీగా గుర్తించి గుర్తును కూడా అధికారికంగా మీకు గాజు గ్లాసు అని చెప్పి గుర్తింపునిచ్చింది. గతంలో లేదు. గతంలో రెండు వేల పద్నాలుగులో ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ అప్పుడు పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు, ఒకే ఒక స్థానం వచ్చింది. మొన్న ఎన్నికల్లో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారు, అలాగే రెండు పార్లమెంటు కూడా గెలిచిన పరిస్థితి ఉంది. ఇప్పుడు గుర్తింపు గాజు గ్లాస్ ఇచ్చిన నేపథ్యంలో ఎట్లా ఉండబోతుంది జనసేన భవితవ్యం నెక్స్ట్?
దీన్ని నిష్పక్షపాతంగా విశ్లేషణ చేయవలసి వస్తే జనసేన పార్టీకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ గడిచిన ఎనిమిది నెలల నుంచి స్టెప్ బై స్టెప్ అన్ని శుభ పరిణామాల దిశగా అడుగులు ముందుకెళ్తున్న సందర్భం మనం చూసాం. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన ఏడు నెలల్లో ఏడు కొండల వాడి శుభాశిష్యులతో ఏడు అడుగులు ముందుకేస్తున్న సందర్భంలో ఏడు వర్ణాలు జనానికి కనిపిస్తున్నాయి. నచ్చని వాళ్ళకి ఏడుపు వస్తుంది, అది వేరే విషయం. ఇందులో భాగంగా జనసేన అధ్యక్షుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన ప్రతి అంశాన్ని, ఒక ఇష్యూని ఆయనకి పేరు వచ్చే విధంగా, లేకపోతే పార్టీకి పేరు వచ్చే విధంగా, ప్రజల్లో గుర్తింపు వచ్చే విధంగా మలుచుకోవటంలో గడిచిన ఏడెనిమిది నెలల నుంచి సక్సెస్ అయ్యాడు. ఎన్డీఏ కూటమి కట్టడంలో కీలక పాత్ర పోషించడం దగ్గర నుంచి మొదలు పెడితే అది పీడిఎస్ రైస్ పట్టుకోవటంలో కానీ, అవకతవకలు ఉన్నప్పుడు విమర్శించటంలో కానీ, తిరుమల లడ్డు విషయంలో కానీ, హిందూ ధర్మ పరిరక్షణ సమితి అన్న ఒక ప్రస్తావన తీసుకురావటంలో కానీ, బీజేపీ సెంట్రల్లో బీజేపీకి బలాన్ని బంధాన్ని చేయటం కానీ, ఈ విధంగా సిరీస్ ఆఫ్ సంఘటనలు మనం చూసుకున్నట్టయితే జనసేన పార్టీకి బలం పెరగటం, పవన్ కళ్యాణ్కి ఇమేజ్ పెరగటం, దీంతో పాటుగా ఆయన ఓటర్ని ఆకట్టుకొని ఆకర్షించే విధంగా ముందుకెళ్తున్న సందర్భం. దీన్ని నేను ఏ విధంగా విశ్లేషిస్తానంటే ఒక పొలిటికల్ క్రియేటివ్ స్ట్రాటజిక్ థింకింగ్తో ముందుకెళ్తున్నారు. అందరూ ఏమనుకుంటారంటే ఒక నియోజకవర్గంలో ఒక పేరున్న నాయకుడిని తీసుకుంటే ఆ నియోజకవర్గం ఓట్లన్నీ నాకే వస్తాయని భావించే పొలిటికల్ లీడర్స్ ఉన్న ఈ నేపథ్యంలో క్రియేటివ్ స్ట్రాటజిక్ అని ఎందుకు వాడానంటే పవన్ కళ్యాణ్ గారి విషన్ అంటే ఆయన ఆలోచన విధానం మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఆయన ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే ఒక లీడర్ని పట్టుకుని నియోజకవర్గం ఓట్లు మనకు రావటం కాదు, డైరెక్ట్గా ఓటర్సే మనకు అట్రాక్ట్ అవ్వాలా, అప్పుడు లీడర్ ఎవరున్నా నాకు పర్వాలే. సో ఆ విధంగా ముందుకెళ్తూ ప్రజలకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదే నియోజకవర్గాల పర్యటన కానీ, మండలాల్లో పర్యటన కానీ, గిరిజన ప్రాంతాల్లో పర్యటన కానీ, రోడ్లు స్వయంగా పరిశీలించటం కానీ, స్కామ్స్ ఏదన్నా జరిగినప్పుడు అక్కడ స్వయంగా ఆయనే ఇన్వాల్వ్ అవ్వటం కానీ, రకరకాల అంశాలను మనం పరిశీలించినప్పుడు ఓటర్స్ డైరెక్ట్గా జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ వైపు అట్రాక్ట్ చేసే విధంగా ఆయన ఆలోచన ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏ పొలిటీషియన్ అయినా అదే కోరుకుంటారు. వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేయాలని ఆశించడంలో తప్పు లేదు. అదే పొలిటికల్ పార్టీ ఆ విధంగా ఆలోచిస్తున్నారు. ఆ విధంగా పార్టీని జనసేనలో పవన్ కళ్యాణ్ని కొద్దిగా స్ట్రెంగ్తన్ అవుతూ ముందుకు వెళ్తున్న నేపథ్యం మనకి ఈ గడిచిన ఏడెనిమిది నెలల నుంచి మనం గమనించాం.
ఇప్పుడు మీరు ప్రస్తావించిన పాయింట్కి వచ్చినప్పుడు సబ్జెక్ట్కి, భారతదేశంలో ఏ వ్యక్తి అయినా ఏ పార్టీతోనైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు.
ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు.
ఎనీ పార్టీ. ఈరోజు మీరు ఒక పార్టీ పేరు సెలెక్ట్ చేసుకొని ఆ పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, సబ్జెక్ట్ టు కండిషన్. ఆ పేరుతో ఇంకొక పార్టీ ఏదన్నా రిజిస్ట్రేషన్ కాకపోయి ఉంటే మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు, అది ఎవరైనా చేయొచ్చు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఇంకొక శుభ పరిణామం ఏం జరిగిందంటే, ఆయన ఏదైతే పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్లో పెట్టారో ఈరోజు ఆయనకి నిన్న వచ్చిన సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి ఆ పార్టీకి రికగ్నేషన్ వచ్చింది. మనం టెక్నికల్ టెర్మినాలజీలో చెప్పాలంటే Janasena party recognised by the Central Election Commission. ఇక్కడ రెండు అంశాలు.
ఇప్పటి వరకు ఆ పార్టీకి కూడా గుర్తింపు లేదంటారు.
రిజిస్టర్ అయిన పార్టీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు Janasena is a registered political regional party.
రిజిస్టర్ అయింది. Okay
Now onwards Janasena is a registered కాదు, recognised party, regional political party.
Okay
ఇంకా క్లారిటీ కోసం, భారతదేశంలో రీజనల్ పొలిటికల్ పార్టీస్ రిజిస్టర్డ్ కాదు, రికగ్నైజ్ అయినవి నలభై నాలుగు ఉన్నాయి. అదే జాతీయ పార్టీలుగా రికగ్నైజ్ చేసినవి ఆరు ఉన్నాయి. భారతదేశంలో మొత్తం రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు పార్టీలు ఉన్నాయి. సో ఈ రెండిటికి చాలామందికి వ్యత్యాసం అర్థమయ్యే భాషలో మనం చెప్పవలసి వస్తే, ఏ వ్యక్తి ఏ పార్టీ అయినా రిజిస్టర్ చేసుకున్నప్పుడు, ఇప్పుడు రికగ్నైజ్ చేసినప్పుడు డిఫరెన్స్ ఏముంటుందంటే, రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ప్రతి ఎలక్షన్కి నీకు గుర్తు మారిపోతూ ఉంటుంది. ఈ పార్టీకి సంబంధించి నీవు ఒక గుర్తు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ ఎలక్షన్లో అన్ని నియోజకవర్గాల్లో ఆ గుర్తు ఎలక్షన్ కమిషన్ ఇవ్వాలి అని నువ్వు డిమాండ్ చేయడానికి వీలు లేదు, సబ్జెక్ట్ టు కండిషన్ అవైలబిలిటీ. ఎందుకంటే ఒక ఇండిపెండెంట్కి ఆ గుర్తు కేటాయించినప్పుడు ఓట్లు చాలామంది ఓటర్లలో కొద్దిగా రూరల్ ప్రాంతాల్లో ఏమవుతుందంటే గుర్తు కన్ఫ్యూజన్ వల్ల ఓట్లు చీలే అవకాశం గతంలో చీలిన సందర్భం మనం చూసాం. ఇంకా ప్రస్తావన తీసుకొస్తున్నట్టయితే టీఆర్ఎస్ పార్టీ గతంలో తెలంగాణలో కారు పోలిన గుర్తులు కొన్ని ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో ఓట్లు తగ్గిన ఇంపాక్ట్ కూడా మనం కరెక్ట్ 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 ఆ సందర్భం చూసాం.
ఏదో రోడ్డు రోలర్ గుర్తు ఇస్తే మా ఓట్లు చీలిపోయినని చెప్పి వాళ్ళు గొడవ చేశారు.
సో రికగ్నైజ్ చేయనప్పుడు ఏమవుతుందంటే గుర్తులు మారుతూ ఉండటం, ఈ ఎలక్షన్కి ఒక గుర్తు వస్తుంది, నెక్స్ట్ ఎలక్షన్కి ఇంకో గుర్తు వస్తుంది. సో ఓటర్లో కన్ఫ్యూజన్ వస్తుంది.
నాకు ఇక్కడ డౌట్, ఇప్పుడు గుర్తింపు ఇప్పుడు వచ్చింది, లేటెస్ట్గా వచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం నుంచి. రెండు వేల ఇరవై నాలుగు అంటే మొన్నటి ఎన్నికల్లో ఆయన పోటీ చేసిన ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు పార్లమెంటు కూడా గాజు గ్లాస్ మీదే పోటీ చేశారు కదా.
అప్పట్లో అదే సబ్జెక్టు అవైలబిలిటీ అన్న ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి వీళ్ళు రిక్వెస్ట్ పెట్టుకుంటారు, మాకు ఈ పది నియోజకవర్గాలు యాభై నియోజకవర్గాల్లో ఈ గుర్తు కేటాయించమని. అప్పుడు ఆ గుర్తుకి కాంపిటీషన్ లేకుండా, వేరే కాంపిటీషన్ ఇండిపెండెన్స్ నుంచి లేకుండా ఫస్ట్ వీళ్ళకే అలాట్ చేయటం జరిగితే అది కన్ఫర్మ్డ్గా చేస్తారని చెప్పలేం, అన్సర్టన్. చేస్తే చేయొచ్చు, చేయకపోయినా చేయకపోవచ్చు.
అది రెండో విషయం. మీరు ప్రస్తావించినట్టు ఈరోజు జనసేన పార్టీకి రిజిస్టర్ అవటం కాదు, రికగ్నైజ్ వచ్చింది. రికగ్నైజేషన్ రావటం వల్ల ఏమవుతుందంటే ఈ పార్టీకి గుర్తు ఫిక్స్. అంటే ఏ ఎలక్షన్లోనైనా ఏ నియోజకవర్గంలోనైనా ఎప్పటికైనా కూడా ఈ పార్టీకి ఈ గాజు గ్లాస్ గుర్తు అనేది ఎప్పటికీ స్టాండర్డ్ ఫిక్స్డ్. తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు ఎట్లానో, so గుర్తు ఫిక్స్ అవటం వల్ల ఏంటంటే ఓటర్స్లో కన్ఫ్యూజన్ ఉండదు.
Okay
కన్ఫ్యూజన్ లేకపోవటం వల్ల ఓటింగ్ పర్సంటేజ్లో కొంత అడ్వాంటేజ్ ఉంటుంది, కొంత కొంత అనుకూలత ఉంటుంది.
okay
అదే ఇది రాష్ట్రీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి సంబంధించిన అంశం. అదే ఒక ప్రాంతీయ పార్టీ రా జాతీయ పార్టీగా గుర్తింపు రావాలంటే మళ్ళీ కండిషన్స్ వేరు.
okay
అది నాలుగు స్టేట్స్లో మినిమం ఉండాలి ఎగ్జిస్టెన్స్. సో ఇంకొక కండిషన్, ఇక్కడ కండిషన్స్ ఏమంటే రిజిస్టర్ పార్టీ ఏదైనా ఇండియాలో రికగ్నైజ్డ్ పార్టీగా మా ఇవ్వాలి రికగ్నైజేషన్ అంటే ఒకటి సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఉండాలి.
ఓకే
ఆ కండిషన్ జనసేన ఫుల్ఫిల్ చేసుకుంది.
six percentage of votes.
Votes ఈ పార్టీకి పోలైన ఓట్లు సిక్స్ పర్సెంట్ మినిమం ఉండాలి.
Okay
సో జనసేన ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేసుకుంది. రెండో కండిషన్ ఏముందంటే అసెంబ్లీ ఎలక్షన్లో రెండు ఎమ్మెల్యేలు గెలిచి ఉండాలి.
ఓకే
జనసేనకి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో గెలిచారు.
అంటే మొత్తం అసెంబ్లీ స్థానాల్లో ఎన్నున్నా పర్లేదా? రెండు గెలిస్తే సరిపోతుందా?
ఎస్. మూడోది ఒక ఎంపీ సీటు గెలిచి ఉండాలి.
ఓకే
సో జనసేన ఇద్దరు ఎంపీ సీట్లు గెలిచారు. ఈ కండిషన్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోవటం వల్ల ఈ పది సంవత్సరాల తర్వాత ఈ జనసేన పార్టీ రిజిస్టర్ పార్టీ ఇప్పటి వరకు ఉన్న నేపథ్యం ఇప్పుడు రికగ్నైజ్డ్ పార్టీగా రూపాంతరం చెందిన అంశం.
సార్, ఈ వ్యాలిడిటీ ఎన్నాళ్ళు ఉంటుంది?
ఎప్పటికీ
ఎప్పటికీ? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనసేనకి ఇప్పుడు ఇన్ని స్థానాలు వచ్చినాయి కాబట్టి గుర్తింపు వచ్చింది. రాలేదనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో, అప్పుడు ఏంటి పరిస్థితి?
రాకపోయినా కూడా ఇది కంటిన్యూ అవుతుంది, కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుందా? అందుకే వ్యాలిడిటీ
ఎందుకంటే బేస్ ఇనీషియల్గా ఇనీషియల్గా రికగ్నైజ్ చేయడానికి కావాల్సిన ప్రీ క్వాలిఫికేషన్ ఇది.
ఎలక్షన్ టు ఎలక్షన్ చూడరు.
ఇది అయిన తర్వాత ఇది కంటిన్యూ అవుతుంది. రెండోది ఏమంటే దీనివల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి జనసేన పార్టీ శ్రేణులు సంతోషకరమైన వార్త. రెండోది ఏంటంటే జనసేన పార్టీ రేపు ఫిబ్రవరిలో పన్నెండు పదమూడు తారీఖులు పద్నాలుగో తారీఖుల్లో పీఠాపురంలో ప్లేనరీ పెట్టుకున్నారు. సో ఈ ప్లేనరీ సమావేశాల్లో వాళ్ళ అజెండా ఏంది, ఆశయం ఏంది, లక్ష్యం ఏంది, విజన్ ఏంది, మిషన్ ఏంది జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పార్టీ ప్లేనరీ కంటే ముందే పార్టీని రికగ్నైజ్ చేసింది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్, గుర్తు కూడా ఫిక్స్ అయిపోయింది అనటం అనేది ఇంకొక శుభ పరిణామంగా దీన్ని పరిగణించాల్సి వస్తుంది.
ఇప్పుడు జన సైనికుల్లో కొత్త ఉత్సాహం అయితే కనిపిస్తుంది.
కొత్త ఉత్సాహం జనసైనికుల్లో వస్తుంది. దీనికి తోడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఇమేజ్ స్లోగా పెరుగుతూ వస్తుంది. ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏ పొలిటికల్ నాయకుడికైనా కోరుకునేది అదే కదా.
ఓకే సార్, ఇప్పుడు తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమి అయితే చాలా బలంగా కనిపిస్తుంది.
మొన్న హడావుడి మనం చూసాం, డిప్యూటీ సీఎం సీఎం అని చెప్పి హోరాహోరీగా నినాదాలు చేసుకున్న పరిస్థితి మనం చూసాం. అయితే పై స్థాయిలో ఉన్న నాయకులు, అగ్రనాయకత్వం కూటమికి సంబంధించి చాలా బాగున్నారు. అసెంబ్లీ వేదికగానే మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పది సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఉంటారు, ఆయన అనుభవం రాష్ట్రానికి అవసరం అని చెప్పి చాలా బలంగా చెప్పారు. ఈ కింద స్థాయిలో ఈ గొడవ ఏంటి, రచ్చ ఏంటి, ఏం చెప్తారు ఒక్క ముక్కలో?
అంటే కింద స్థాయిలో గొడవ ఉంది, పై స్థాయిలో లేదు అన్న విషయం కరెక్ట్ కాకపోవచ్చు. నేనేమంటానంటే ఏ పొలిటికల్ పార్టీస్ అయినా ఏ స్టేట్లోనైనా అలయన్స్ ఏర్పడినప్పుడు, కూటమిగా ఏర్పడినప్పుడు జనరల్గా సహజంగా జరిగేది ఏంటంటే ఈ కింద స్థాయిలో కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే పైన కలిసినంత మాత్రాన కింద ఓటర్స్ అన్ని పార్టీల వాళ్ళు కలవాలని లేదు. కొన్ని సందర్భాల్లో కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ నిజంగా గమనించినట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఉన్న మూడు పార్టీల మధ్య గ్రౌండ్ లెవెల్లో డిస్టర్బెన్స్ లేకుండా సామరస్యంగా వీళ్ళంతా కలిసిపోయే పరిస్థితి మనం ఎలక్షన్కి ముందు నుంచి చూసాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఇక నెక్స్ట్ మీరు ప్రస్తావించినట్టుగా డిప్యూటీ సీఎం లోకేష్ అన్న విషయం ఈ మధ్య కాలంలో బాగా ట్రోలింగ్ అవుతా ఉంది. దానికి టీడీపీ నాయకత్వం కూడా ఇక నుంచి దాని గురించి మాట్లాడొద్దు అని చెప్పారు. నేను కోఆర్డినేషన్ ఉంది పార్టీ మధ్య నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇదే స్టేట్మెంట్ జనసేన అధిష్టానం కూడా జనసేన శ్రేణులకు ఏమిచ్చిందంటే డిప్యూటీ సీఎం విషయం ప్రస్తావన చేయొద్దు అని చెప్పింది. అంటే అందరూ అలైన్ అయ్యారు కూటమి నిర్ణయాలకి, అందరూ పై లెవెల్ నుంచి అలైనప్పుడు అలైన్మెంట్ ఎప్పుడైతే అవుతారో కింద స్థాయిలో కూడా అదే విధంగా దాన్ని పాటిస్తారు. సో ఈ విధంగా చూసినప్పుడు డిస్టర్బెన్స్ ఏం లేకుండా స్మూత్గా ఉంది పైన కింద స్థాయిలో కూడా అనే అంశాన్ని నేను చెప్పదలుచుకున్నా.
అవును, ఇప్పుడు దావోస్ నుంచే సీరియస్గా వార్నింగ్ వచ్చింది, ఎవరు మాట్లాడొద్దు ఈ విషయం గురించి అని. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సీరియస్గా వాళ్ళ క్యాడర్కి చెప్పిన పరిస్థితి, ఒక లెటర్ కూడా రిలీజ్ అయినటువంటి విషయం మనకు తెలిసిందే. సో చాలా కరెక్ట్గానే ముందుకు పోతుంది కూటమి, ఎలాంటి లోకలోకలు లేకుండా.
ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని మనం తీసుకున్నట్టయితే లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఈయన ఇండిపెండెంట్గా ఎదగటం కష్టం అని చెప్పి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రావటం, అక్కడి నుంచి ఈ సబ్జెక్ట్ అనేది, ఈ టాపిక్ అనేది ఇగ్నైట్ అయింది. వాస్తవంగా పరిశీలించినప్పుడు నెక్స్ట్ రాబోయే ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్లో జనసేనకి పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్గా ఎదుగుతున్న నేపథ్యం, అదేవిధంగా టీడీపీలో యువ నాయకత్వం లోకేష్ కూడా స్ట్రాంగ్గా పవన్ కళ్యాణ్ కంటే పెద్దగా ఎదగాలని టీడీపీ శ్రేణులు ఆశించడంలో కరెక్టే కదా, అందులో ఇబ్బంది ఏమైనా తప్పే ఉంది. సో అలా ఆశిస్తున్న నేపథ్యంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళ ఆర్టికల్ ద్వారా ఈ విషయాన్ని బయటకు వచ్చింది. సో వాళ్ళు అట్లా ఆశించడం తప్పలేదు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం, జనసేన నాయకత్వం కానీ టీడీపీ నాయకత్వం కానీ ఇద్దరు కూడా శ్రేణులకి సందేశాలు, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, దీన్ని ఇష్యూ చేయొద్దు అని.
అవును, వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకుంటే కూటమిగా డెసిషన్ తీసుకుంటారు.
ఎస్, యాజ్ ఏ కూటమి తీసుకుంటారు కాబట్టి దీని మీద ఇష్యూ చేయొద్దని ఒకటి చెప్పారు. రెండో అంశం ఇక్కడ పరిశీలించినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా వేరే పనేం లేదు కాబట్టి వాళ్ళు ఈ కూటమిని చీల్చటానికో లేకపోతే డిస్ప్యూట్స్ క్రియేట్ చేయటానికో ఇబ్బంది కలిగించేటట్టుగా కొన్ని రాజకీయ పన్నాగాలు కూడా పన్నే అవకాశం కూడా కొంత ఉంది, కొంత ఉంటుంది.
నీకు ఆజ్యం పోసేటట్టుగా వాళ్ళు ప్రయత్నాలు వాళ్ళు పడతారు,
అది కూడా కేర్ఫుల్గా గమనించాల్సిన అవసరం ఉంది జనసేన శ్రేణులు కానీ టీడీపీ శ్రేణులు కానీ. అటువంటి వాళ్ళకి టెంప్ట్ అవ్వకుండా, అటువంటి ట్యాప్లో పడకుండా వీళ్ళు ముందుకెళ్ళాలా.
వాళ్ళ ట్రాప్లో పడద్దు.
ఆ విధంగానే ముందుకెళ్తున్న నేపథ్యం అయితే మనకు అనిపిస్తూ ఉంది ఇప్పటివరకు.
యా, చాలా బాగా చెప్పారు. Thank you very much Ravindra Babu garu.
Thank you.